Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ టెర్రస్ ఏరియాలో, విండో ఏరియాలో వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి. Now let us start cooking. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా త్వరగా చేసుకుని ఒక రైస్ ఐటెం ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా బాత్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది లంచ్కి కానీ డిన్నర్కి కానీ చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకుని ఈ రైస్ ఐటెం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అన్నం ఉడికించుకోవడానికి బాస్మతి రైస్ తీసుకుని బాగా వాష్ చేసుకుని, బాస్మతి రైస్ 1 కప్ తీసుకున్నాం అనుకోండి, దానికి 2 కప్పుల వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఈ మెజర్స్తో చేస్తే కనుక అన్నం విడివిడిలాడుతూ వస్తుంది, ముద్దగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ కానీ రైస్ కానీ చేసుకోవడానికి మనం సేమ్ మెజరింగ్ కప్ యూజ్ చేయాలి బియ్యము అండ్ వాటర్ కొలుచుకోవడానికి. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి మూత పెట్టి మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత వచ్చి మూత ఇలా ఓవర్వాకులుగా చేయాలి, పొంగిపోతుంది. 5 నిమిషాలతో కంపల్సరీ చూడాలి. ఒకసారి చూద్దాము. చూసారా, ఇప్పుడు పొంగు వస్తుంది. ఇప్పుడు తగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా ఓవర్వాకులుగా ఉంచి ఉడకనివ్వాలి. మూత ఫుల్గా పెట్టేసామంటే పొంగిపోతుంది. మూత ఇలా అడ్జస్ట్ చేసుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి చూద్దాము. అయిపోయింది, అన్నం అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బేసన్లోకి అన్నాన్ని వంపుకోవాలి, లేకపోతే ముద్ద పడిపోతుంది, ముద్దగా అయిపోతుంది. అందుకని ఇమీడియట్గా వేడి వేడి అన్నాన్ని బేసన్లో కొంపేసి ఆరివ్వాలి. ఇలా ఒక వెడల్పాటి బేసన్ తీసుకుని ఇంకా అన్నం ఇలా వంపేసుకోవాలి. వంపేసుకుని వెంటనే కలుపుకూడదు, చల్లారనివ్వాలి. మూత పెట్టి జస్ట్ ఇట్లా అట్లా అనేసేసి మూత పెట్టేయాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు బూలు ముక్కుడు పెట్టుకుని వేడి చేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆలు తరిగి పెట్టుకుని ఆలు ముక్కలు వేయాలి. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆలు క్యారెట్ కొంచెం టైం పడతాయి కాబట్టి ఫస్ట్ ముందు వేసేసుకుని కొంచెం వీటికి సరిపడా ఉప్పు చల్లుకోవాలి. వీటి మీద ముక్కలు సరిపడా, ఎక్కువ వేయకూడదు. ఈ ముక్కలు సరిపడా కొంచెం ఉప్పు చల్లుకొని బాగా కలిపేసేసి ఈ ముక్కలు ఉడకడానికి వాటర్ ఏమి యాడ్ చేయనక్కర్లేదు.
కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్యలో కదుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కదుపుదాము. కొంచెం ఉడకబెట్టాయి. ఇప్పుడు ఇందులో చాప్ చేసుకుని బీన్స్ వేసేసేయాలి. బీన్స్ లాస్ట్లో వేసినా పర్వాలేదు, ఎందుకంటే ఇవి త్వరగా కుక్ అయిపోతాయి అందుకని. కలిపేసుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎంత దాకా ఉడికాయి ఇవి. బాగా సాఫ్ట్ అయిపోయాయి చూసారా. ఆలు ముక్కలు కూడా ఉడికిపోయాయి, బీన్స్ కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇందులో ఇందా కొంచెమే ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం మరీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఉప్పు వేసి వెంటనే కలపాలి, లేకపోతే ముక్కలే పట్టేస్తుంది ఉప్పు. ఎప్పుడు ఉప్పు వేసినా ముక్కలకి పట్టకుండా వెంటనే కలిపేసుకోవాలి. వేసి ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. కారం మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు. కారము వేసేసి ఇలా బాగా కలిపేసేసుకొని ఇందులో గరం మసాలా వేసుకోవాలి. ఎవరెస్ట్ గరం మసాలా వాడుతున్నాను నేను. ఎవరెస్ట్ గరం మసాలా వేసుకోవాలి కొంచెం. అలాగే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా కొంచెం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని ఒక నిమిషం మూత పెట్టేసుకోవాలి. ఇంతలోపు అన్నంలో కూడా మనం మసాలాలు కలుపుకోవాలి, అది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆరబెట్టుకున్న అన్నాన్ని ఒకసారి ఇలా లైట్గా గట్టి ఇట్లా అనుకోవాలి. చూసారా ఎంత విడివిడిలాడుతూ వచ్చిందో. మనం ఎక్కువ నీళ్ళు పోసేసేసి వార్ చేసుకోవడం అట్లా చేయాల్సిన అవసరం ఏం లేదు. కరెక్ట్గా నీళ్ళు పోసుకున్నామంటే మనకి ఇలాగే విడివిడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలా వార్ చేసాం అనుకోండి, అనవసరంగా స్టార్చ్ వేస్ట్ అయిపోతుంది అందులోంచి.
ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. అన్నంలో ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి దాన్ని చూసుకుంటూ జాగ్రత్తగా కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో కూడా కొంచెం కారం వేసుకోవాలి. మీ స్పైసీనెస్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇందులో కూడా గరం మసాలా వేసుకోవాలి. అన్నంలో కూడా గరం మసాలా వేసుకోవాలి. మనం చేస్తున్నది మసాలా బాత్ కదా, అందుకని ఎక్కడ చూసినా మసాలాని మొత్తం మసాలాతో నింపేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి మసాలా కూడా. ఎక్కువగా అంటేనే బాగుంటుంది. బిర్యానీ మసాలా కూడా వేసేసుకుని ఇలా మామూలు నూనె పోసుకోవాలి. కొంచెం నూనె వేయాలి. 1 or 2 tablespoons నూనె వేస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం మసాలా వెజిటబుల్స్ ఉన్నాయి కదా, ఆ వెజిటబుల్స్ వేసేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మసాలా వెజిటబుల్స్ అయిపోయి ఉంటాయి, స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు అన్నం కలిపేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి అన్నం ఇలాగా. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను కదా, ఇందాక కొంచెం వేసాను, అందుకని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మీ ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్డ్ ఆయిల్ వేసుకోవచ్చు, అన్ఫ్లేవర్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూసారు అన్నం అంతా బాగా కలిసిపోయింది. మసాలా నూనె అన్నీ బాగా కలిసిపోయాయి, ఉప్పు అన్నీ కూడా. ఇప్పుడు ఇలా కొంచెం ప్లేస్ చేసుకుని ఆ ముక్కలు మనం ఉడికించుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు వేసేసుకోవాలండి. జాగ్రత్తగా అన్ని ముక్కలన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవడం. సింపుల్, ఇంత సింపుల్ రైస్ ఇది. ఉల్లిపాయ అక్కర్లేదు, వెల్లుల్లిపాయలు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు. జస్ట్ ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ ఒకవేళ ఇవన్నీ అవైలబుల్ లేకపోతే కూడా ఉత్తినే రైస్తోనే కూడా చేసేసుకోవచ్చు. కాజు ఉంటే కాజు వేసేసుకుని పీసుని వేసేసుకుని సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకవేళ మనకి వెజిటబుల్స్ ఏమీ అవైలబుల్ లేకపోతే కనుక చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
వన్ వెరీ యూస్ఫుల్ టిప్ అండి ఏంటంటే, ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమన్నా మనం పొద్దున్న ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సమ్మర్లో అయితే కనుక సాయంత్రానికి పాడైపోతాయి. అందుకని ఫ్రిడ్జ్ ఏమన్నా పొద్దున్న చేసుకున్నా ఉంటే కనుక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటే కనుక నిల్వ ఉంటాయి, లేకపోతే పాడైపోతాయి.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడ్డానికి. ఏదైనా డిష్ అంతే కదండి, ఐ అపీలింగ్గా ఉండాలి, చూడంగానే అబ్బా తినాలి అనిపించాలి, అప్పుడే కదా అందరు తినేది.
చూడంగానే ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు అనుకోండి, ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించారు తినడానికి. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే సింపుల్ రైస్ చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే మన యమ్మీ మసాలా బాత్ రెడీ అయిపోయింది. నేను ఏదైనా రైతాతో సర్వ్ చేయొచ్చు, లేకపోతే యాస్టీస్గా కూడా తినొచ్చు, ఏం అక్కర్లేదు, ఏం లేకుండా అన్నీ ఉన్నాయి కదా ఇందులో మసాలా అన్ని. ప్లెయిన్ కర్డ్తో కూడా సర్వ్ చేయొచ్చు. చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్ ఇలా సర్వ్ చేస్తే బాగుంటుంది, యాస్టీస్గా తినేసేయచ్చు ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము ఈ రైస్ అయితే. మనం ఉల్లిపాయలు అక్కర్లేదు, వెల్లుల్లిపాయలు అక్కర్లేదు, ఏం లేకుండా కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది డిన్నర్ కన్నా చేసుకోవచ్చు, లంచ్ కన్నా తీసుకోవచ్చు, లంచ్ బాక్స్లో అయినా తీసుకెళ్ళచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినా ఇమ్మీడియట్గా చేసి పెట్టేయచ్చు, చాలా with in no time prepare చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రెసిపీ నచ్చితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.